వర్ధిల్లాలి ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి, వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి వర్ధిల్లాలి ఎస్సీ అంబేద్కర్ కి. వర్గీకరణ చేయటానికి పార్లమెంట్ ఆర్డినెన్స్ ఇవ్వడం జరిగింది. దానిని వ్యతిరేకిస్తూ ఇరవై ఒకటో తారీఖున భారత బంద్ పిలుపునియడం జరిగింది. ఆ భారత బంద్ పిలుపు అన్ని సంఘాలు ఎస్సీలలో మాల, మహార్, నేతకాని మరియు ఇంకర్ మిగతా ఉపకులాలన్నీ కలిసి దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మన ఆదిలాబాద్ జిల్లాలో మరి ఈ యొక్క బంద్ కార్యక్రమానికి అందరు కూడా సహకరించిండ్రు. ఈ సహకరించిన వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, మరియు ప్రైవేట్ పాఠశాల యాజమాన్యము, మరియు న్యాయవాదులు, ఛాంబర్ ఆఫ్ కామర్స్, మరియు పోలీసులు, మరియు పాత్రికేయులు అందరూ కూడా మా యొక్క బంద్కు సహకరించిన మీ అందరికీ కూడా ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు సామరస్యంగా శాంతియుతంగా మేము జరిపిన ఈ బంద్ కార్యక్రమానికి మహిళా సంఘాలు, రమాబాయి మహిళా సంఘము, మరి అంబేద్కర్ మెమోరియల్ అసోసియేషను, భారతీయ బౌద్ధ మహాసభ, మాల సంక్షేమ సంఘము, ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ, ఈ సంఘాలన్నీ కలిసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమము ఆదిలాబాద్ జిల్లాలో బాబాసాహెబ్ అంబేద్కర్ చౌక్ నుంచి ప్రారంభమై వీధి వీధుల మరి ర్యాలీగా తిరగడం జరిగింది. దీనికి అందరూ సహకరించినందుకు వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సోదరులారా, మేము ఒక్కటే మా యొక్క డిమాండు, మరి దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు మిగతా రాష్ట్రాలు ఎన్నో కావద్దు అని వ్యతిరేకించిన సందర్భంలో మరి ఎస్సీలలో మాలలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి మరి ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి ఎన్నుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు వెంటనే పార్లమెంట్ ఏదో ఆర్డినెన్స్ ఇచ్చిన వెంటనే నే సుప్రీంకోర్టు ఇచ్చిన దీని ప్రకారమే వారు నేను చేస్తానని చెప్పేసి ప్రకటించడము మరి ఇది మానవ ఆత్మ గౌరవాన్ని వంచిన వంచిన విధంగా మేము గౌరవి మేము అనుకుంటున్నాము. ఎందుకంటే మాలలందరూ మరి కాంగ్రెస్ కోట్లేస్తే మాదిగలు బీజేపీ కోట్లు వేయడం జరిగింది సోదరులారా.
మరి ఇలాంటి సందర్భంలో ఈ వివక్షతను చూపి మాల మాదిగలలో మరి కొట్లాటలు తీసుకొచ్చే పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వము దాన్ని బలపరచడం అంటూ జరుగుతుందేమని మేము భావిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాన్ని మేము ముఖ్యమంత్రికి మేము ఒక్కటే విన్నవిస్తున్నాము, దీనిని మీరు విరమించుకోవాలి. ఈ కార్యక్రమాన్ని ఏబిసిడి వర్గీకరణ వద్దు, మేమందరం కలిసి ఉండాలనే భావన మాకుంది. కాబట్టి రాబోయే స్థానిక ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికలలో మాలలు, మాల ఉపకులాలన్నీ కలిసి మరి ఈ షెడ్యూల్డ్ కులాలలో తారతమ్యాలు తీసుకొచ్చి ఏబిసిడి వర్గీకరణకు మేము మద్దతు అనే ప్రభుత్వాన్ని ఎవరిని అంటే ఆ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఈ మాలలు ఓడగొడతారని చెప్పేసి మేము సభాముఖంగా మేము తెలియజేస్తాం.